ప్రభువా, జిగట కలిగిన దొంగ వైపు తెలియకుండా దిగబడిపోయినాను, నేను ఇక్కడి నుంచి రాలేనయ్యా, నన్ను కనికరించు, నేను ఈ పాపంలో ఉన్నాను. చెప్తావా? పాపం చెప్పు, పాపం లోపల దాచుకుంటావు, అయితే ఆయనకు దాగలేవు నువ్వు, గుర్తుపెట్టుకో. ఆయనకు దాగలేవు, ఎక్కడున్నా ఆయన చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ఆయన దగ్గర ఏమన్నాయో తెలుసా? ఏమన్నాయి ఆయన దగ్గర? ఎవరైనా చెప్పగలరా? ఏమన్నాయి ఆయన దగ్గర? రెండు గ్రంథములు ఉన్నాయి. ఒకటి జీవ గ్రంథము, వేరొకటి వేరొక గ్రంథమున్నది. మొదటి ఈ గ్రంథములో నీ జీవితం అంతా రాయబడుతుంది. నువ్వు ఎక్కడున్నా ఎవరు వెళ్ళండి, ఇక్కడ పర్వాలేదు. ఏమండి, అటు ఇటు చూస్తే పిల్లింట్లోకి వచ్చేసింది, ఆ నడుంట్లోంచి పోయింట్లోకి పోయింది. ఇటు ఇటు చూసి సప్పును చొరబడింది పోయింట్లోకి, పోయింట్లో చొరబడి అటు ఇటు చూసి ఎవరు కనపడరు కదా. గబగబ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? పాలపెడ దగ్గరికి వెళ్తుంది. పాలపెడ దగ్గరికి వెళ్ళే చేసింది, అటు ఇటు చూసి తలకాయ ముంచింది. తలకాయ ముంచిన దానికి కనపడదా? అది కనపడదా? ఎంతవరకు సప్పుడు అయింది. ఆ ఇంటి యజమాని వస్తుంది, వస్తా వస్తే ఏదో వచ్చిందని ఒక పెద్ద కర్ర చీపురు కట్ట తీసుకొచ్చింది. తలకాయ బయటికి తీసినప్పటికీ ఈ పచ్చడి. నీ జీవితం అంతే గుర్తుపెట్టుకో. నీ పాపంలో ఒప్పుకోకుండా నువ్వు అలాగ ఉన్నట్టయితే ఈ లోకం వ్యాధిగ్రస్తులు నరకంలో ఉంటావు. రెండవ కానీ పరలోకం పోతానుకుండా మేము పోవడానికి అవకాశమే లేదు. నేను బాప్తిసం తీసుకున్నాండి, మోకాళ్ళు నీ పాపాలతో ఒప్పుకో, పాపం మీద జయం నీకు రావాలి. ఏమండి, అది యోహాను చెప్పాడు, నేను నీళ్ళ మీకు బాప్తిసం ఇస్తున్నాను, నా వెనుక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు, అతని చెప్పుల వారు విప్పటికై నేను యోగ్యుడను కాను. ఆయన ఆత్మలో బాప్తిసం ఇస్తారు. నీళ్ళ బాప్తిసం పొంది నువ్వు పాప క్షమాపణ కోరు దేవుని దగ్గర కూర్చుని కన్నీరు కార్చి నీ పాపాలను ఒప్పుకొని దేవుని చేత నువ్వు క్షమాపణ పొందిన తర్వాత నీ హృదయం తేలికవుతుంది, ఆత్మ నీ మీదకి వస్తుంది. అబ్బా తండ్రి అని మూలుగులుడుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు, కన్నీరు కాస్తూ ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నేను తగను అని ఏడుస్తాడు, నేను పనికిరాను, నేను పాపిని, నన్ను విడిచిపెట్టి వెళ్ళు. ఏడ్చినాడు సుంకరి, నేను తగిన కాసేపు కళ్ళుట్టుకైను ధైర్యం చాలక ఏడ్చినాడు. తన జీవితాన్ని సరిచేసుకున్నాడు. కనుక వెంటనే అన్నాడు, అతని కంటే ఇతడు కానాడు. మరియమ్మని అన్నాడు, ఈ విస్తారంగా పాపను ప్రేమించి విస్తార పాపను క్షమి, నీ పాపను దాచుకుని ప్రార్థన చేయొద్దు, జాగ్రత్త, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు, ఒక దినం నుంచి నరకంలో ఉంటావు, గుర్తుపెట్టుకో. దేవుడు పరిశుద్ధుడు, ఆయన నిన్ను ప్రేమించాడు, నీ కొరకు దిగి వచ్చినాడు. ఆ సంతోషం నిన్ను కూర్చోబెట్టుకోవాలి. తండ్రి దగ్గర మొరపెట్టి వచ్చి నేను తీసుకెళ్తాను కూర్చోని, నేను ఈ మురికిలోనే ఉంటాను కానీ పరలోకం కావాలి. బుద్ధి లేదా నీకు? ఏమైనా జ్ఞానం ఉందా? నీ మనోనేత్రముకు నీ జ్ఞానానికి ముసుగేసినాడు శత్రువు.
రా ప్రియ సోదరుడా, దీర్ఘాయుష్య తృప్తిపరచాలంటే ఎంతకాలము? ఇవాళ ఈ 100 సంవత్సరాల, 110 సంవత్సరాల ఆయనతో నేను కూర్చోబెట్టుకున్నప్పుడు ఆయన ఎంతకాలం ఉంటాడు అంతకాలం ఉంటాడు. ఆదియు నీవే అంతము నీవై ఉన్నావు, దుఃఖము లేదు మరణము లేదు, దుఃఖము లేదు. యేసులో ప్రభువునంతకాలం ఉంటాం మనము. ఉండాలంటే ఏం చేయాలంటే మన జీవితాన్ని మనం సెర్చ్ చేసుకోవాలి. మరి ఏడ్చింది తప్పిపోయిన కుమారుడు అర్థం చేసుకుని అక్కడే కూర్చుని నన్ను రక్షించమని అడగలేదు. నాకు ఒక ముద్ద అన్నం పెట్టమని అక్కడ కూర్చుని అడగలేదు. ఆ కంచి లేచి తండ్రి దగ్గరికి వస్తున్నాడు. అందరి హృదయములను ఆంతర్యంలోనే ఎరిగిన ప్రభు, హృదయ ఆలోచనలు తెలిసిన ప్రభు, పశ్చాత్తాపంతో బయలుదేరిన కుమారుడు చూస్తున్న తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చినాడు, కౌగిలించుకున్నాడు. అట్లున్నాడు, కంపు కొడుతున్నాడు, బట్టలన్నీ కంపు కొడుతున్నాయి, మురికి. ఎక్కడండి, ఎక్కడి నుంచి వస్తున్నాడండి? ఇంకా బట్టలు ఎందుకు బాగానే ఉంటాయి కదా, ఎక్కడి నుంచి వస్తున్నాడండి? పందుల దగ్గర కాపలా కాసి పందులు పడుకున్న దగ్గర పడుకున్నాడు. పంది పడుకున్నప్పుడు పంది పడుకున్నంత నీకే అవి గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడ పొరలాడుతున్నావు? దేవుని సందులో మోకంచి కన్నీరు కార్చి ఒక వ్యక్తిగానే ఉన్నావా? అంగలార్చే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే పంది స్వభావం ఇంకా నిలిచిపోలేదా? మాటి మాటికి మాటి మాటికి కడగబడిన 10 బుర్రల పిల్లనట్టు జీవిస్తావా? ఆయన రెక్కలికి ఆరోగ్యం ఇస్తే ఆయన నిన్ను ప్రేమించాడు. నువ్వు ఆయన ప్రేమిస్తే నీ స్వభావం మారాలి. అంటే మీద అనుకోండి, నేను పాపం చేయట్లేదండి, నేను వ్యభిచారం చేయనండి, నేను దొంగతనం చేయను. మేలైంది, దేవుడు నేను ఎందుకు ప్రేమించాడు? తినుము త్రాగుము సుఖించు మాయగా సంపాదించుకోడు కూర్చో, అందుకు పంపాడు నిన్ను. ఆయనకేమి లేక నీవు సంపాదించుకోవాలా? ఆయనకేమి లేక నువ్వు కష్టపడి సంపాదించుకుని తినాలా? ఆయనకేమి లేదా? ఆయన ఏమి ఇవ్వలేడా? మంచి గోధుమలతో నేను తృప్తిపరుస్తానన్న దేవుడు అబద్ధమాడతాడా? నువ్వు ఆయన దగ్గర కూర్చును, కానీ నేను ఖర్చు ప్రార్థన చేస్తూ నీ జీవితాన్ని ఆయన కప్పుకుంది. ప్రభువా, నన్ను మీ చేతిలో పాత్రగా వాడుకో అని అనేక ఆత్మకు నీరు కాస్త కూర్చుని పాస్టర్ ప్రార్థన చేయి. దేవుడు నిన్ను దీవించకపోతే అప్పుడు అడుగు. దేవుడు అన్యాయస్తుడు కాదు. నిన్ను ప్రేమించింది ఆయన, నిన్ను రక్షించుకుని ఈ లోకంలో ఏర్పరిచింది ఎందుకు తెలుసునా? నువ్వు నిజమైన సంతోషం అనుభవించాలి, ఆయన తోటలో పనిచేయాలి. అందుకు దేవుడు నేను ప్రేమించాడు. నేను దేవుని పని చేయాలంటే దేవుని పని చేయాలి, సాక్షిగా ఉండాలి. భూదిగంతంలో నాకు సాక్షులుగా ఉండాలి. సాక్షిగా ఉండాలి. నువ్వు మొదట క్రీస్తు వారి దగ్గర కూర్చోవాలి. నీ జీవితం అంతా సెర్చ్ చేసుకోవాలి. విని ముక్కలు రెండు ముక్కలు తగిలించుకునే అదే చేయొద్దు దయచేసి. దేవుని దగ్గర కూర్చుని ఆయన అడిగి, ఆయన ఆత్మను కలిగి ఆయన చూడాలి. ఆయన స్వరం ఏంటి? ఎంత గొప్ప సంతోషము. ఆ మెట్టుకి ఎంతమంది దిగుతున్నారు. ఈ లోకంలో ఆయన తెలియకపోతే నువ్వు పరలోకం వెళ్ళగలుగుతావు.
నాకు తెలుసున్న అక్కడికి వచ్చాను. నాకు ఆయన తెలిసి ఉండాలి. ఈ లోకంలో ఉండగానే నాకు ఆయన తెలిసి ఉండాలి. ఆయన తెలిసి ఉండాలంటే ఆయనకి నాకు సంబంధం ఉండాలి. సంబంధం అంటే ఆయన నన్ను ప్రేమిస్తానికి వచ్చి నాతో సహవాసం చేయడానికి వచ్చారు. నేను ఆయనతో సహవాసం చేయాలి. ఆయనకున్న సమస్య ఇచ్చాడు, నేను సమస్య ఇవ్వాలి. ఆయన స్వార్థం కొరకు రాలేదు, నేను స్వార్థంగా జీవించకూడదు. ఆయన నన్ను ప్రేమించినాడు కనుక నేను ఆయన ప్రేమిస్తూ ఆయన నాతో సహవాసం చేస్తానికి వచ్చిన పరిశుద్ధుడు కనుక నేను కూడా నా జీవితాన్ని సరి చేసుకుని పరిశుద్ధంగా ఉండి ఆయనతో సహవాసం చేస్తాను. కొంతకాలం అలాగా నీ జీవితాన్ని సరి చేసుకుంటూ మోకాళ్ళు నీ కన్నీరు కాస్తూ ప్రార్థన చేసినట్లయితే 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరు, వీరు వారు.